You guys know how much I love skirts. ఇది నా కలెక్షన్ అనమాట. యూఎస్లో క్లీనప్ చేసినా కానీ ఇంకా ఇన్ని స్కర్ట్స్ ఉన్నాయి.
రీసెంట్గా ఇన్స్టాగ్రామ్ స్క్రోల్ చేస్తున్నప్పుడు I found this one. I absolutely love the high waist detailing and color.
So I decided to get it stitched like this. Let's see how it turned out.
These days, as I style more western wear outfits, I often get asked, how do I take care of my grooming needs? నేను చాలాసార్లు ఇంతకు ముందు కూడా చెప్పాను, నేను ఫేస్, హ్యాండ్స్ అండ్ లెగ్స్ అన్నీ షేవ్ చేస్తానని. ఫేస్కి నేను కార్మసీ వాళ్ళ ఫేషియల్ రేజర్ యూస్ చేస్తా. దీని zigzag blade will make sure there are no cuts and anti slip grip మంచి కంఫర్టబుల్ గ్రిప్ని ఇస్తుంది. నేను ఫేస్ అంతా ప్రీ షేవ్ బామ్ని అప్లై చేసుకున్నాక ఫార్టీ ఫైవ్ డిగ్రీస్లో ఒక చేత్తో స్కిన్ని పుల్ చేస్తూ ఇంకో చేత్తో స్లోగా షేవ్ చేసుకుంటూ వస్తాను. ఇలా షేవ్ చేసినప్పుడు పీచ్ పఫ్ పైన ఉన్న డెడ్ స్కిన్ రిమూవ్ అయిపోయి స్కిన్ చాలా క్లీన్ గా మంచి గ్లోయిగా కనిపిస్తుంది. For eyebrows I use this smaller razor. ఇది కార్నర్స్ లో వెళ్ళి కంఫర్టబుల్ గా ఐబ్రోస్ ని షేప్ చేయడంలో హెల్ప్ అవుతుంది. నా బాడీకి I use this body razor. ఇది ట్రావెల్ సైజ్ అనమాట. అండ్ ఆల్సో బికినీ ఏరియాకి ఇది. హెయిర్ టెక్స్చర్ బట్టి డిఫరెంట్ పార్ట్ ఆఫ్ బాడీలో డిఫరెంట్ రేజర్. చూసారా ఫేస్ ఎంత గ్లో అండ్ బ్రైట్ గా కనిపిస్తుందో?
This is the overall look. నాకైతే చాలా చాలా నచ్చింది. I think it looks super cute. See you in the next one. Bye.